నిలబడి వాక్యం చెప్పే ఎంత పెద్ద సేవకుడైనా మీరు అతను పరీక్షించండి, మాయ నమ్మకండి. కోట్ వేసుకొని వస్తారు, కారు వేసుకొని వచ్చారు, బంగ్లా ఉంది, నమ్మకండి. అంటే భేదవాడు చెప్పినా, ధనికుడు చెప్పినా, గొప్పవాడు ఎంత స్థితిలో ఉన్నా చెప్పినా వాక్యాన్ని ప్రతి క్షణం పరీక్షించండి. ఏ సేవకుడు చెప్పినా నేను చెప్పానంటే కరెక్టే చెప్పారు అనుకోకండి. పేతురే ఒకరోజు ఏమైపోయాడు పేతురు గారు పొరపాట్లు పడిపోయాడు. వెంటనే ఎవరు ప్రశ్నించారు? పౌలు గారు ప్రశ్నించారు. ప్రశ్నించినంత మాత్రాన పేతురు గారు ఫీల్ అయిపోయి మరుసటి రోజున ప్రసంగంలో ఏమైనా తిట్టాడా? ఏమైనా తిట్టాడంటే సరి చేసుకున్నాడండి. కానీ ఈరోజు ప్రశ్నిస్తే ఏమైపోయిందో చెప్పంటారు పరిస్థితి. ప్రశ్నిస్తే మరుసటి వారానికి అయిపోయినట్టే, తారుమారైపోతుంది పరిస్థితులు. అంటే ఇదంతా ఏంటి? సేవకుడు సంఘాన్ని మానసికంగా కృంగ చేయడం. అలా కృంగ చేస్తే ఆ శిక్ష తప్పనిసరిగా పొందుకుంటారు. అది ఎవరైనా అన్యాయంగా దేవుని పిల్లలంటే ఊరుకోడండి, సహించుకోలేడు ఆయన. ఎందుకు? ఆయన మనసు ఎలాంటిది చెప్పమంటారా? తప్పు చేస్తే చేశారు, నేను కాపాడుకుంటాను. ఎందుకంటే నువ్వెవరు ద్రోహి అనడానికి? నువ్వెవరు? అప్పుడప్పుడు మనం ఏమంటామంటే వీడు వేస్ట్ గాడు అంటాం, అంటారంటే వీడు వేస్ట్ అని అంటాం. ఎందుకు? దేవుడు ఏమంటాడు అలా అంటే, ఒకవేళ మనం వేస్ట్ గాడు అని అన్నంటే పనికి రాని వాడు అని అనుకుని మనం, దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు ఎందుకు ఆ మాట అన్నావు? ప్రశ్నిస్తాడు, నువ్వు ఎందుకన్నావు మాట? వాడు బ్రతకడానికి గాలి ఇచ్చింది నేను, వాడు నడవడానికి నేల ఇచ్చింది నేను, వాడు పీల్చుకోవడానికి ప్రతిదీ ఇచ్చింది నేను, నేనిచ్చి ఆహారం ఇచ్చి నేను పెంచుకుంటున్నాను రోజు అని. ఎందుకు? వాడు భ్రష్టుడిగా ఉన్నాడు, మారుతాడేమో అని ఒక తండ్రిగా నా ప్రేమను వాడికి చూపిస్తున్నాను. కానీ నువ్వెవడు ద్రోహి అనడానికి? నిలబడి దేవుడు ప్రశ్నిస్తే మన పరిస్థితి ఏంటి చెప్పండి? ఒక సేవకుడిగా మమ్మల్ని దేవుడు ప్రశ్నిస్తే మా పరిస్థితి ఏంటి? అందుకనే తప్పనిసరిగా ప్రతి సేవకుడు ముందుగా తన్ను తాను పరీక్షించుకుంటూ, మనలో ఎన్నో లోపాలు ఉంటాయి సేవకులుగా, ఉండవని ఎప్పుడు మనం అనుకోకూడదు. ఏదో ఒక సందర్భంలో బలహీనపడచ్చు మనం కూడా. ఆ బలహీనతలను దేవుడు చూశాడు అనుకోండి, మనం టార్గెట్ చేస్తాడు ఆయన.